అనగనగా ఒక ఊర్లో ఒక రాజుగారు ఉన్నారంట. ఆ రాజుగారి గుండె ఒకసారి గట్టిగా అరిచి నేను ఆగిపోతున్నాను అనేసి అన్నదంట. వెంటనే రాజుగారు కంగారు పడి ఎందుకు ఆగిపోతున్నావు అని అడిగారంట. వెంటనే ఆ గుండె నాకు రక్తం సరఫరా రావటం లేదు, అందుకే ఆగిపోతున్నాను అన్నదంట. అప్పుడు వెంటనే ఆ రక్తం అన్నదంట, నాకు దారిలో ఎవరో అడ్డుగా కూర్చున్నారు, అందుకే నాకు రావడానికి అవ్వలేదు అనేసి చెప్పిందంట. అప్పుడు దారిలో అడ్డుగా కూర్చున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి రాజుగారు అడిగారంట, ఎవరు నువ్వు, ఇక్కడ ఎందుకున్నావు అని. అప్పుడు వెంటనే అది అన్నదంట, నేను కొవ్వుని, నేను ఇక్కడ కూర్చున్నాను అనేసి అన్నదంట. అప్పుడు రాజుగారు కోపంతో నువ్వు ఇక్కడ ఉండాల్సిందాన్ని కాదు కదా, ఇక్కడ ఎందుకున్నావు అని అడిగారంట. వెంటనే కొవ్వు కంగారు పడిపోయి, అయ్యా నా తప్పేమి లేదు, నేను నా మానాన్ని నేను బ్లడ్లో వెళ్తా ఉంటే ఇక్కడ దారిలో ఏంటంటే ఈ గోడలు అవి పాడైపోయాయి, వీటిని సరిచేద్దామని చెప్పేసి ఇక్కడ ఆగాను అని చెప్పిందంట. వెంటనే రాజుగారు కోపం వచ్చి గోడల దగ్గరికి వెళ్ళి అసలు మీరు ఎందుకు పాడైపోతున్నారు అని అడిగారంట. వెంటనే ఆ బ్లడ్ వెళ్ళి ఆర్టరీ పైప్స్ ఏమన్నాయంటే, మహాప్రభు మా తప్పేమీ లేదు, బ్లడ్లో ఉన్న ఇన్సులినే మా గోడలను పాడు చేసింది అన్నాయంట. వెంటనే రాజుగారు ఇన్సులిన్ పిలిపించి అసలు నువ్వు ఎందుకు బ్లడ్లో తిరుగుతున్నావు అని అడిగేసరికి వెంటనే ఆ ఇన్సులిన్ ఏమన్నదంటే, నాకేమి పని లేక తిరగటం లేదు, మీరు తింటున్న తిండి వల్ల మీ బ్లడ్లో ఉన్న షుగర్ మొత్తం ఎక్కువైపోవడం వల్ల దాన్ని నేను తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలో తెలియక అటు ఇటు తిరుగుతున్నాను, ఎక్కడికి తీసుకెళ్దామన్నా సరే మొత్తం అన్నీ నిండిపోయి ఉన్నాయి, గదులన్నీ నిండిపోయి ఉన్నాయి, సో నాకు పెట్టడానికి ప్లేస్ లేక నేను తిరుగుతూ ఉన్నాను అని అన్నదంట. అప్పుడు వెంటనే రాజుగారు షుగర్ని పిలిపించి అసలు నువ్వు ఎందుకు బ్లడ్లో తిరుగుతున్నావు అన్నారంట. ఆ షుగర్ నాకేం తెలుసు మహాప్రభు, మీరే కదా ఉదయం నుంచి సాయంత్రం వరకు నన్ను అలా తింటూనే ఉన్నారు కదా, దానివల్ల నేను రక్తంలోకి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో తెలియక అలా తిరుగుతూ ఉన్నాను అన్నదంట. సో ఇప్పుడు మీకు ఈ కథ అర్థమైంది అనుకుంటున్నాను. సో రాజుగారి గుండె ఆగిపోవడానికి గల కారణం ఏంటో కింద కమెంట్ చేయండి.